బామ్మ.
ఓహో,
ఏంటి సంగతి?
వదిన్ బాక్స్ ఇచ్చిరామంటే.
మరి ఇల్లంతా సర్దేస్తున్నావు, ఏం చూద్దామని?
అది మళ్ళీ చూడాలనిపించింది.
అనిపిస్తే చూసేస్తావా?
ఇదిగో నువ్వు ఇలా దగ్గరకు రా మాకు, నాకు ముద్దు పెట్టాలనిపిస్తుంది.
అనిపిస్తే పెట్టేస్తావా? అసలు ఎవరైనా ఇలా చేస్తారా?
ఏమో, నాకు మాత్రం ఇలాగే వచ్చు.
సరిగ్గా చేయడం రాకపోతే నేర్చుకో. అబ్బా పట్టుకోరా.
ఇంటి బయటనే వెయిట్ చేస్తున్నావన్నా. వాళ్ళ తమ్ముడు కూడా ఇంట్లోనే ఉన్నాడు.
వాడింట్లోంచి బయటికి రాగానే పట్టుకోచేయండిరా.
ఈడెవడో బుధుడికి శుక్రుడికి మధ్యలోకి ఎంటర్ అయిపోతున్నాడు. పోలీస్ కోటింగ్ తప్పదు.
ఏంట్రా అంత సీరియస్ గా చదివేస్తున్నావు?
వదిన పల్లవి పెళ్లి గురించి టెన్షన్ పడుతుందిరా. పైగా ఇద్దరు జాతకాలు బాగా కలిసినాయి అంట. లోపాలు ఏమన్నా ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నా.
వదిన ఓకే అంటే నువ్వేంట్రా వంకలు వెతుకుతున్నావు? ఓకే చెప్పు.